Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఒరే గగన్, ఇందు కాపురాన్ని చక్కదిద్ది దానికి ఇవ్వాల్సిన కట్నం డబ్బులిచ్చి ఆ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దని చెప్పావు. నిజంగా నువ్వు గ్రేట్ రా అని చెప్పి కృష్ణప్రసాద్ గగన్కి చెప్తూ ఉంటాడు. నువ్వు నా కొడుకుగా పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నీలాంటి కొడుకు తండ్రినైనందుకు నేను చాలా సంతోషపడుతున్నాను, గర్వపడుతున్నానురా. ఇప్పుడు నా కళ్ళలో నుంచి వస్తున్నవి కన్నీళ్లు కాదు, ఆనంద బాష్పాలు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అయిపోయిందా నీ ఊకదంపుడు మాటలు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ అలానే చూస్తూ ఉంటాడు. ఇందు కాపురాన్ని చక్కదిద్దాను, ఇందుకి కట్నం డబ్బులు ఇచ్చాను కాబట్టి ఈరోజు నీ కళ్లకు నేను మంచి వ్యక్తిలా కనిపిస్తున్నానా? ఆ రోజు మా అమ్మను మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలి వెళ్ళినప్పుడు మా పరిస్థితి ఏంటి, మమ్మల్ని ఎవరు చూస్తారని ఒక్కసారైనా ఆలోచించావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఒరే గగన్, అప్పుడు ఏం జరిగిందో అంతా వివరంగా నీకు చెప్పాను కదరా, ఇదంతా కూడా ఆ అపూర్వ ఆడుతున్న నాటకం రా అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఆ అపూర్వ నాటకం ఆడుతుంటే నీ బుద్ధేమైంది? నువ్వేమైనా చిన్నపిల్లాడివా? నీకు అన్నీ తెలిసి కూడా మాకు అన్యాయం చేశావు కదా అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, ఆ రోజు పరిస్థితులు అలా ఉన్నాయి, పరిస్థితులకు తల వంచక తప్పలేదు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అవన్నీ మాకు అనవసరం, నీతో మాకు ఎలాంటి సంబంధం లేదు. నా పెళ్ళికి నీ పేరును శుభలేఖలో వేసుకొని ఎందుకు అందరికీ తెలిసేలా చేస్తున్నావు? మేము ఇలా సంతోషంగా బ్రతుకుతుంటే చూడలేకపోతున్నావా, ఓర్చుకోలేకపోతున్నావా, అందుకే ఇదంతా చేస్తున్నావా అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఏ తండ్రైనా కొడుకు సంతోషంగా బతుకుతూ ఉంటే ఓర్చుకోలేకుండా ఉండుంటాడారా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏ తండ్రి ఉండడు, కానీ నువ్వుంటావు అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, అలా మాట్లాడకురా. ఇంట్లో ప్రతి ఒక్కరిని ప్రేమగా దగ్గరకు తీస్తావు, నన్ను మాత్రం దూరం పెడుతుంటావు. నీ ప్రేమ కోసం నేను కూడా తహతహలాడిపోతున్నానురా, తండ్రిగా నన్ను కూడా దగ్గరికి తీసుకోరా అని కృష్ణప్రసాద్ గగన్ కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. నువ్వు నా కాళ్ళు పట్టుకున్నావేంటి? నువ్వు నా కాళ్ళు పట్టుకొని మొసలి కన్నీరు కారిస్తే కరిగిపోయే గుండె అనుకుంటున్నావా? ఇది రాతి గుండె, ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు అధిగమించిన గుండె అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, ఇంకెప్పుడు అర్థం చేసుకుంటావురా ఈ నాన్నే అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వు ప్రింట్ చేపించిన వెడ్డింగ్ కార్డ్స్ ఎవరికి పంచటానికి వీల్లేదు. ఇంకొకసారి ఆ వెడ్డింగ్ కార్డ్స్తో నువ్వు నాకు కనిపిస్తే నిన్ను చంపేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఒరే గగన్, అరవకురా, సైలెంట్గా ఉండరా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అమ్మ, కాసేపు నువ్వు పక్కకు తప్పుకో అని చెప్పి గగన్ అంటాడు. నా వెడ్డింగ్ కార్డ్లో తండ్రిగా నీ పేరు వేసుకుంటావా? How dare you అని గగన్ కృష్ణప్రసాద్ను అడుగుతూ ఉంటాడు. నువ్వు ఎంత అరిచినా మన మధ్య బంధం తెగిపోదురా అని కృష్ణప్రసాద్ అంటాడు. అప్పుడు శారద, ఎందుకు తెగిపోదు? నా కొడుకు ఎదురుగానే అడుగుతున్నాను, మనిద్దరం విడాకులు తీసుకుందాం, అప్పుడు బంధాలు కూడా తెగిపోతాయి అని శారద చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. హలో మిస్టర్ కృష్ణప్రసాద్, నువ్వు కట్టిన తాళి మా అమ్మ మెడలో ఉందనే నిన్ను ఏమీ చెయ్యకుండా ఆపేసింది. ఇప్పుడు మా అమ్మే చెప్తుంది నువ్వు కట్టిన తాళి తీసేసి పక్కన పెట్టేస్తానని. మర్యాదగా విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టు, నీకు మాకు ఎలాంటి సంబంధం ఉండదు, బంధాలు తెగిపోతాయి అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్ను లాక్కొని టేబుల్ దగ్గరకు వచ్చి చేతిలో పెన్ను పెట్టి డివోర్స్ నోటీస్ మీద సంతకం పెట్టమని బలవంతం చేస్తూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ కోపంగా రేయ్ అని చెప్పి గగన్ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. తెంపుకుంటే తెగిపోయే బంధాలు కాదురా మనవి. ఇప్పుడు నేను నిన్ను కొట్టాను కదా, నాతో బంధం తెంచుకోవాలంటే తిరిగి నువ్వు కూడా నన్ను కొట్టరా, అప్పుడు మన ఇద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదని నేను నమ్ముతాను. ఇప్పుడే ఈ విడాకుల నోటీస్ మీద సంతకం పెడతాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక గగన్ తలదించుకుంటాడు. నాకు తెలుసురా నువ్వు నన్ను కొట్టలేవని అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. వాడు మిమ్మల్ని ఎందుకు కొట్టలేవడో తెలుసా? నేను నేర్పించిన సంస్కారం అలాంటిది. మర్యాదగా విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఈ రోజు నుంచి మీకు మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. శారద, మొన్న చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టడం అంటే నేను చనిపోయినట్టే. నేను విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టాలంటే ఇక్కడే నా ప్రాణాలు వదిలేస్తాను. ఇక ఎప్పటికీ కూడా నా గురించి నువ్వు మాటలు పడాల్సి ఉండదు శారద, చెప్పు చచ్చిపోమంటావా అని చెప్పి కృష్ణప్రసాద్ డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళి కత్తి తీసుకొచ్చుకొని గొంతు మీద పెట్టుకుంటాడు. చెప్పు, నీకు విడాకులే కావాలా? చెప్పు శారద, చెప్పు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇక శారద కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్ళి, ఏమండి ఆ కత్తి తీసేయండి ప్లీజ్ అండి అని చెప్పి అంటూ ఉంటుంది. నా నుంచి శాశ్వతంగా దూరం అవ్వాలనుకుంటున్నావు కదా, నా నుంచి విడాకులు కోరుకుంటున్నావు కదా, అందుకే విడాకులు కాకుండా శాశ్వతంగా నీ నుంచి దూరం అయిపోతాను శారద అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. విడాకులు మాత్రమే కోరుకుంటున్నానండి, మీ ప్రాణాలను కోరుకోవట్లేదు, ఆ కత్తి ఇలా ఇచ్చేయండి అని చెప్పి శారద కృష్ణప్రసాద్ చేతిలో నుంచి కత్తి లాగేసుకుంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ గగన్ దగ్గరకు వెళ్ళి, విడిపోదాం విడిపోదాం అంటున్నారు కదా, నా ప్రాణాలు పోతాయంటే మీ అమ్మ చూడు ఎంతలా విలవల్లాడిపోతుందో అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఇంకొకసారి నేను మీ నాన్నను కాదని కానీ నీకు నాకు ఎలాంటి బంధుత్వం లేదని కానీ అన్నావో ఊరుకోను, నీకు భూమికి నేను శారద దగ్గరుండి పెళ్లి జరిపిస్తాం అని కృష్ణప్రసాద్ గగన్కి వార్నింగ్ ఇచ్చి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక గగన్ సోఫాలో కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. శారద గగన్ దగ్గరకు వెళ్ళి, నాన్న గగన్ బాధపడకురా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా అసలు ఏంటి, కృష్ణప్రసాద్ని ఎంత దూరం పెడదామనుకున్నా కూడా మన దగ్గరికే వస్తున్నాడు, మనం చీ కొట్టినా కూడా మనమే కావాలంటున్నాడు, అసలు ఏంటి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఒరే గగన్, ఆయనతో నేను మాట్లాడతాను, విడాకుల నోటీస్ మీద ఏదో ఒకలా సంతకం పెట్టిస్తాను, నువ్వు బాధపడకరా అని శారద చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సాధన అపూర్వకు ఫోన్ చేస్తుంది. ఏంటి ఈ సమయంలో ఫోన్ చేశావు అని అపూర్వ సాధనను అడుగుతూ ఉంటుంది. మీతో మాట్లాడాలి అని చెప్పి సాధన చెప్తూ ఉంటుంది. ఎక్కడికి రమ్మంటావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. మీ ఇంటి బయటే ఉన్నాను అని చెప్పి సాధన చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అపూర్వ ఎవరైనా చూస్తున్నారా అని అటు ఇటు చూస్తూ మెల్లగా ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. అపూర్వ ఫోన్ మాట్లాడటం భూమి వింటుంది. ఇదేంటి అపూర్వ ఇంతలా టెన్షన్ పడుతుంది, ఫోన్లో ఎవరితో మాట్లాడుంటుంది, ఎందుకు బయటకు వెళ్తుంది అని చెప్పి భూమి మెల్లగా అపూర్వ వెనకే బయటికి వచ్చి అపూర్వ ఎవరితో మాట్లాడటానికి ప్రయత్నం చేస్తుందా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ సాధన దగ్గరకు వెళ్ళి సాధనతో మాట్లాడుతూ ఉంటుంది. భూమి, సాధన, అపూర్వ ఏంటి మాట్లాడుకుంటున్నారు, వీళ్ళిద్దరికీ మధ్య ఎలాంటి సంబంధం ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అపూర్వ సాధన దగ్గరకు వెళ్ళి, ఏయ్ సాధన, ఎందుకు ఇంటికొచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నిన్ను మా బావ చూస్తే ఇంకేమైనా ఉందా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. మీరు నాకు ఏం మాట ఇచ్చారో మర్చిపోయారా అపూర్వ గారు అని సాధన అడుగుతూ ఉంటుంది. ఏం మాట ఇచ్చాను అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. భూమి డాన్స్ అకాడమీ పెట్టకూడదని చెప్పాను కదా, కానీ భూమి డాన్స్ అకాడమీ పెడుతుందంట కదా, వాళ్ళ నాన్న కూడా పర్మిషన్ ఇచ్చారంట కదా అని చెప్పి సాధన అంటుంది. ఈ విషయం నీకెలా తెలుసు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నిన్న గుడిలో భూమి కలిసింది, నాకు వస్తున్న కస్టమర్స్ అందరినీ కూడా వెళ్ళగొట్టేసింది. తను డాన్స్ అకాడమీ పెట్టి ఫ్రీగా డాన్స్ని నేర్పిస్తానని చెప్తుంది అని చెప్పి సాధన చెప్తూ ఉంటుంది. చెప్పండి, ఇప్పుడు నేను అడుగుతున్న దానికి సమాధానం చెప్పండి అపూర్వ గారు అని సాధన అంటుంది. భూమి డాన్స్ అకాడమీ పెట్టకూడదని మా బావను కూడా ఒప్పించాను, కానీ ఆ భూమి పెళ్లి చేసుకోబోయే గగన్ ఉన్నాడు కదా, ఆ గగను భూమి ఇద్దరూ కలిసి మా బావను మోసం చేసి డాన్స్ అకాడమీ పెట్టించడానికి ఒప్పించారు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అపూర్వ జాగ్రత్త, భూమి ఎట్టి పరిస్థితుల్లో డాన్స్ అకాడమీ పెట్టకూడదు అని చెప్పి సాధన అంటూ ఉంటుంది. ఏయ్, ఇప్పటి వరకు అపూర్వ గారు అన్నావు, ఇప్పుడేంటి అపూర్వ అని పొగరుగా మాట్లాడుతున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నీకు రెస్పెక్ట్ ఇవ్వటం ఏంటి? నువ్వు నా దగ్గర డబ్బులు తీసుకున్నావు, శోభచంద్ర గారిని చంపించావు, అలాంటిది నీకు నేను రెస్పెక్ట్ ఇవ్వటం ఏంటి అని చెప్పి సాధన అంటుంది. సాధన ఎక్కువగా మాట్లాడుతున్నావు అని చెప్పి అపూర్వ అంటుంది. నేను ఎక్కువగా మాట్లాడుతున్నానా? నేను విసిరేసిన డబ్బులు తీసుకున్నదానివి అంటే నువ్వు కక్కుర్తి పర్రాలువి, నీకు రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి సాధన అంటుంది. మర్యాదగా మాట్లాడు సాధన అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నీకు మర్యాద ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్తున్నానా? శరత్ చంద్ర గారు ఇంట్లో ఉన్నారా? నువ్వే శోభచంద్ర గారు ఆ రోజు చనిపోవడానికి కారణమని ఇప్పుడే చెప్పేస్తాను అని చెప్పి సాధన కోపంగా ఇంట్లోకి వెళ్తూ ఉంటే, సాధన ప్లీజ్ సాధన, నీ చేతులు పట్టుకుని బ్రతిమలాడుతున్నాను, నాకు కాస్త సమయం ఇవ్వు. భూమి డాన్స్ అకాడమీ పెట్టకుండా ఏదో ఒకటి చేస్తాను అని అపూర్వ బ్రతిమలాడుతూ ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అనుకో ఇది. భూమి డాన్స్ అకాడమీ పెట్టిందే అనుకో, నీ గుట్టంతా కూడా శరత్చంద్ర ముందు బయట పెట్టేస్తాను, జాగ్రత్త అని చెప్పి సాధన అపూర్వకు వార్నింగ్ ఇచ్చి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చిచి, నా టైం అస్సలు బాలేదు, ఈ సాధన కూడా నాకు వార్నింగ్ ఇచ్చేస్తుంది అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదంతా కూడా భూమి దూరం నుంచి వింటూ ఉంటుంది. అంటే ఆ రోజు మా అమ్మని చంపాలన్న ఉద్దేశంతోనే సాధనతో అలా మాట్లాడించింది అపూర్వన అని భూమి అనుకుంటూ ఉంటుంది. ఈ అపూర్వ చేస్తున్న ఆగడాలు బయట పెట్టాలి, అపూర్వనే మా అమ్మను చంపాలని చూసిందని చెప్పి మా నాన్నకు తెలియజేయాలి. ఆ నిజాన్ని సాధన చెప్తేనే మా నాన్న నమ్ముతారు. ఇప్పుడు నేను ఏం చెప్పినా కూడా మా నాన్న నమ్మరు. సాధనను తీసుకొచ్చి మా అమ్మ శోభచంద్ర చావుకు కారణం అపూర్వ అని తెలియచేయాలి. అంటే నేను సాధనతో ఈ టైంలో గొడవ పెట్టుకోకూడదు, సాధనను మంచి చేసుకోవాలి అని భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ కోపంగా ఇంటికి వస్తాడు. మామయ్య, ఏంటి మామయ్య అలా ఉన్నారు అని భూమి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా భూమి, ఇప్పుడే గగన్ గడిని కొట్టాను అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఎందుకు మామయ్య అని భూమి అడుగుతూ ఉంటుంది. నేను శారదకు విడాకులు ఇవ్వాలంట, బలవంతంగా నాతో విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టించాలని చూశాడు, అందుకేనమ్మా కొట్టాను అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఆయన తిరిగి ఏమనలేదా మోయా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. వాడు నన్నేమంటాడమ్మా, పైకి కోపం చూపిస్తాడే కానీ మనసంతా కూడా వాడికి నా పైన ప్రేమే ఉంటుంది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.